అన్న ఒకసారి
పాత్రికేయ మిత్రులకు హృదయపూర్వకమైన ఉద్యమ వందనాలు.
బంద్ చేస్తాం అది.
ఫ్యాన్ల బంద్ భాష బ్యాన్ బంద్.
రెండు నిమిషాలు అవుతారా? రెండు నిమిషాలు రావాలి కదా, తర్వాత తీసుకోమంట మమ్మల్ని.
తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావడం కోసం ప్రజలకు హామీలు ఇచ్చినటువంటి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం పదహారు నెలలు గడిచింది. ఈ పదహారు నెలల్లో ఏ పథకాన్ని అమలు చేసిండ్రు, ఏ పథకం ద్వారా ప్రజలు లబ్ధి పొందుతున్నారు, ఇలా ఇంకా ఏ పథకాలను ప్రజలు కోరుకుంటున్నారు, ఒక్కసారి ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకత్వము, నాయకులు ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఎన్నికల సమయంలో అభయహస్తం పేరిట ఏవైతే ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చి ప్రజలలోకి వెళ్ళాలి. ఈరోజు జై బాబు, జై భీమ్, జై సంవిధాన్ అని చెప్పేసి ప్రజలను మళ్ళీ ఒకసారి మోసం చేయడం కోసం స్థానిక సంస్థ ఎన్నికలు వస్తున్నాయి కదా, ఆ ఎన్నికలలో మళ్ళీ గెలవాలి అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ప్రజలను వంచించి మోసం చేసేటువంటి ఆలోచనతోని ఇలా కాంగ్రెస్ పార్టీ కార్యాచరణ తీసుకున్నది. దీన్ని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ నిజ స్వరూపాన్ని ఇలా ప్రజలకు తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత అవసరం ఉన్నది. కాబట్టి మా కార్యాచరణ ఈరోజు నుండి మేము కూడా ప్రజలలో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీ, వృద్ధులకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా అని చెప్పేసి అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే అమలు చేస్తామని కూడా చెప్పినటువంటి సందర్భాన్ని ఇలా గుర్తు చేస్తూ ఉన్నాం. ఆంధ్ర ప్రాంతంలో జరిగినటువంటి ఎన్నికలలో ఇదే చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో గెలిచిన తర్వాత నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాం, వృద్ధులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని ప్రకటించిండ్రు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్. ఎన్నికలు అయిపోయిన తర్వాత వాళ్ళు మూడు నెలల తర్వాత ఆ యొక్క పథకాన్ని వృద్ధులకు నాలుగు వేల రూపాయలు, వికలాంగులకు ఆరు వేల రూపాయలు దాన్ని అమలు చేసిండ్రు. ఇదే రేవంత్ రెడ్డి గురువుగారైనటువంటి చంద్రబాబు నాయుడు ఇలా ఈ ప్రాంతంలో పదహారు నెలలు గడిచింది. ఇలా వృద్ధులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు ఆనాడు డిసెంబర్లో ఇస్తా అన్నటువంటి డబ్బులు పదహారు నెలలు గడిచింది, మరి మాకు ఇప్పటికీ ముప్పై రెండు వేల రూపాయలు రావాలి. మరి అక్కడ చంద్రబాబు నాయుడు ఇస్తున్నప్పుడు ఆ మూడు నెలల పెండింగ్స్ను కూడా ఇచ్చినటువంటి సందర్భాన్ని కూడా ఇలా గుర్తు చేస్తూ ఉన్నాం. మీరు ఈ యాత్రలలో, మా వాడలల్లో, ఈ గ్రామాలలో రేపు ఓటు అడగడానికి ముందు మీరు ఆ ప్రతి వృద్ధురాలికి ముప్పై రెండు వేల రూపాయలు ఇచ్చిన తర్వాతనే ఓటు అడగాలని ఈ సందర్భంగా మేము ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది. అట్లాగే మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామని అన్నారు. ఆ ఇరవై ఐదు వందల రూపాయలకు సంబంధించి ఇప్పటికీ పదహారు నెలలు గడిచింది. జార్ఖండ్లో ఆ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అక్కడ వేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ నలభై వేల రూపాయలు పదహారు నెలల్లో ఇచ్చిన తర్వాతనే మహిళల ఓట్లు అడగాలి మీరందరూ. ఈ యొక్క యాత్రలో పథకాలు వచ్చినాయా, మీకు ఏ పథకం కావాలని మళ్ళీ ఒక నాటకానికి తెరలేపింది ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ. అందుకోసమే ఇవాళ మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన ప్రజలకు పిలుపునిస్తూ ఉన్నాం, వృద్ధులకు పిలుపునిస్తూ ఉన్నాం. ఇవాళ విద్యార్థినీలు స్కూటీలు ఇస్తా అన్నారు, మరి మా స్కూటీలు ఇవ్వని చెప్పేసి ఇవాళ అడగాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కళ్యాణ లక్ష్మి పేరిట కేసీఆర్ గారు గొప్పగా ప్రతి పేదింటి బిడ్డ పెళ్ళైతే లక్ష రూపాయలు ఇవ్వాలని భారతదేశంలో ఎవ్వరు చేయనటువంటి విధంగా అమలు చేసిండ్రు కేసీఆర్ గారు. దానికి తులం బంగారం ఇస్తానన్నారు. మరి ఇప్పటికీ ఎంతమందికి ఇచ్చిండ్రు? ఎలా ఏ పెళ్లికి ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చినా మా తులం బంగారం ఏది అని ఎలా ప్రశ్నించాలని కూడా ఈ సందర్భంగా నేను రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి పేదింటి కుటుంబాలందరికీ కూడా పిలుపునివ్వడం జరుగుతూ ఉన్నది. ఇటువంటి మోసపూరితమైనటువంటి హామీలు, ప్రజలను నమ్మబలికించేటువంటి హామీలను ఆనాడిచ్చి ఏదో ఇచ్చి ఏదో చేసి ఏదో రకంగా మభ్యపెట్టేటువంటి విధంగా మీరు స్థానిక సంస్థలలో ఎన్నికలలో మళ్ళీ గెలవాలనేటువంటి మళ్ళా ఆలోచన జరుగుతూ ఉన్నది. ఇచ్చినటువంటి హామీలను అన్నింటిని కూడా నెరవేర్చిన తర్వాతనే వీళ్ళకు ఓటు వేయాలి, లేకపోతే ఓటు వేయమని నిక్కచ్చిగా మీరు చెప్పాల్సినటువంటి సందర్భం ఈ సందర్భం. అందుకోసమే మీరు సంవిధానాన్ని మార్చొద్దని చాలా సంతోషం. డెబ్బై ఐదు ఏళ్ళు మీ యొక్క పరిపాలన, అరవై ఏళ్ళ దాకా మీరే పరిపాలన చేసిండ్రు. మీరు ఈ రాజ్యాంగాల్ని ఏ విధంగా అమలు చేసిండ్రు? పేద వర్గాలకు, దళితులకు ఎంతవరకు మీరు ఏం న్యాయం చేసిండ్రు ఏందనేది ప్రజలకు తెలుసు. అందుకోసమే మిమ్మల్ని ఇలా రెండు రాష్ట్రాలకే పరిమితం చేసిండ్రు. ఇలా మీరు మళ్ళీ ఈ యొక్క కొత్త నాటకానికి తెరలేపి ఇలా నిజంగానే రాజ్యాంగంలో ఏం చెప్తుంది? ఇలా రాజ్యాంగం చెప్పేదేంటి? స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టద్దని చెప్పిందా? వన్ సంవత్సరంన్నర అవుతుంది, ఇప్పటి వరకు గ్రామ స్వరాజ్యంలో ఎన్నికలు లేవు. ఎన్నికలు పెట్టండి తొందరగా. మీరు నిజంగా ప్రజాస్వామ్యంలో మీరు రాజ్యాంగాన్ని అమలు చేయాలంటే ఈ బూటకపు కేసులు, ఇటువంటి కేసులను పెట్టించకండి. ఎన్నికలు ఆరు నెలలు అవుతుంది, మున్సిపాలిటీ ఎన్నికలు కూడా అయిపోయినాయి. మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు నిర్వహించండి. నిజంగా రాజ్యాంగాన్ని అమలు చేయాలనంటే నిజంగా దళిత కుటుంబాలకు పది లక్షల రూపాయలు దళిత బంధు పథకాన్ని కేసీఆర్ గారు ఇవ్వడం జరిగింది. మీరు పన్నెండు లక్షలు ఇస్తా అన్నారు. మరి పన్నెండు లక్షలు ఎప్పటి నుంచి ఇస్తారో ప్రకటించండి, ఇవ్వండి. మరి మీరు నిజంగా ఈ యొక్క రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి చట్టాలని అమలు చేయాలని అంటే మరి మీ విధానంలో సరిగ్గా లేదు. అందుకోసమే ఇలా బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన ఇలా డిమాండ్ చేస్తూ ఉన్నది. మీరు ఇచ్చినటువంటి హామీలను అన్నింటిని కూడా తప్పకుండా నెరవేర్చాలి. రెండు వేల ఐదు వందల మహిళలకు వేయాలి, నాలుగు వేల రూపాయలు వృద్ధులకు ఇవ్వాలి, ఆరు వేల రూపాయలు వికలాంగులకు ఇవ్వాలి, లక్షా నూట పదార్లతో పాటు తులం బంగారం ఇవ్వాలి, విద్యార్థులకు స్కూటీలు ఇవ్వాలి. అవి ఇచ్చిన తర్వాతనే మీరు ఓటు అడగాలని ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఇప్పటి వరకు మీరు ఏ విధంగా అయితే ఈ యొక్క పదహారు నెలల్లో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మేము తెచ్చినటువంటి నిధులతోనే మీరు పనిచేస్తూ ఉన్నారు. ఆ పనులను కొనసాగించండి. దాంట్లో మేము విఠల్ నగర్లో పెట్టినటువంటి వెజ్ మార్కెట్ దాన్ని ఇప్పటివరకు పని మొదలు పెడతలేరు. ఇక్కడ పార్కింగ్ కాంప్లెక్స్ను పని మొదలు పెడతలేరు. నలభై ఆరు డివిజన్లో వెజ్ మార్కెట్ను పని మొదలు పెడతలేరు. ఏం పనులు చేస్తారు? పదహారు నెలల్లో మీరు చేసింది ఏంది? కోట్ల రూపాయలు తెస్తున్నామని ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు ప్రకటిస్తూ ఉన్నారు. సరే, పదహారు నెలలు గడిచింది. సరే, పనులన్నీ జరుగుతున్నాయని అంటున్నారు. సరే, ఇప్పుడు ఇచ్చినటువంటి హామీల సంగతి ఏంది? వాటిని అమలు చేయాలని ఇలా బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన డిమాండ్ చేస్తున్నది. రేపటి నుండి తప్పకుండా ప్రజలారా వీళ్లను నిలదీయండి. ఖచ్చితంగా అడుగు అడుగున ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని ప్రజల నుంచి వెళ్ళి తప్పకుండా ప్రశ్నించాలని ఈ సందర్భంగా మేము ప్రత్యేకంగా కోరుతా ఉన్నాం.
ఇప్పుడు వీళ్ళు ఉన్న ట్రాక్టర్ వస్తుంటారు, ట్రాక్టర్ ప్రజాక్షేత్రంలో
ఇరవై ఏడు తారీఖు తర్వాత మా ఈ కార్యక్రమం అయిపోతుంది. ట్వంటీ సెవెన్ తర్వాత వీళ్ళను ఇప్పుడు డిమాండ్ చేసినాం కదా, వీళ్ళు ఏం చేస్తారు ఏందని చూసిన తర్వాత పార్టీ స్టేట్ అయిపోయింది, స్టేట్ పార్టీ ఇచ్చేసి అయిపోయింది.
దానికి పర్మిషన్ పర్మిషన్లు అయిపోయాయి ఏమన్నా? పర్మిషన్ వచ్చింది.
Short cut. Congress party ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను లోగోస్ అంటే లోగోస్ లేకుండా పెట్టరా అంటే ఇది
ఇక లోగోలో.
కనిపిస్తాయా లోగోలు? ఇది మనం చెప్పిన నాలుగు వంద వంద పర్సెంట్ ప్రజలు పూర్తి స్థాయిలో ఈ నాలుగు చూసినైతే రైతు కూలీ కూలీ రైతులు దానికి పోతుంది, అది వేరైతే. ఇదైతే మన.